Hi hello, welcome to GRTV. Revanth Reddy మెదక్‌కు వచ్చేందుకు భయపడుతున్నాడు. దుబ్బాక ప్రచారంలో హరీష్ రావు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి శూన్యమని మాజీ మంత్రి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ విమర్శించారు. 420 హామీలు ఇచ్చి ఒక హామీని అమలు చేయకుండా మోసం చేశారని మండిపడ్డారు. మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు, కానీ రేవంత్ పాలన అంతా తుస్సే అని అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో హరీష్ రావు పర్యటించారు. చెల్లాపూర్ వార్డులో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
మెదక్ జిల్లాకు రాలే, అటటటు తిరిగిండు, నిజామాబాద్ పోయిండు, కరీంనగర్ పోయిండు, ఈ పక్క పొంట వరంగల్ పోయిండు. మెదక్కు రమ్మంటే వత్తలేడు. ఈడ హరీష్ రావు ఉన్నాడు, ఈడ గెలిచేటట్టు లేదు. కాంగ్రెస్ వాళ్ళు రమ్మన్నారట మెదక్కు. రమ్మంటే రేవంత్ రెడ్డి మీ ముఖానికి ఒక్కటి కూడా గెలిచేటట్లేరు రా, వచ్చి నా ఇజ్జత్ పోతుంది, నేను రాను మెదక్ అన్నాడట. చుట్టూ తిరిగిడు తప్ప మెదక్కు రాలే. మెదక్ వచ్చే ముఖం లేదు రేవంత్ రెడ్డికి. మెదక్ వస్తే మా ఏడుపాయల అమ్మవారు ఊకుంటుందా? మా కొమరెల్లి మల్లన్న ఊకుంటాడా? నువ్వు దేవుణ్ణి మోసం చేస్తే ఆ దేవుడు మా మొదలే మా ఏడుపాయల అమ్మవారు చాలా పవర్ఫుల్, కొమరెల్లి మల్లన్న చాలా పవర్ఫుల్. ఇలా దేవుళ్ళను మోసం చేసి ముఖం లేక ఇవాళ మెదక్ జిల్లాకు రేవంత్ రెడ్డి రాలేదు, వచ్చే ముఖం లేదు. ఇవాళ భూపాలపల్లి వేయండు. భూపాలపల్లిలో ఏమన్నాడు తెలుసా? ఇవాళ అసలుకు నకిలీకి మధ్య ఈ ఎలక్షన్ జరుగుతుందట. అసలోళ్లకు నకిలీయోనికి మధ్య ఎలక్షన్ జరుగుతుందన్నాడు. కరెక్టే రేవంత్ రెడ్డి, అసలెవడో నకిలీ ఎవడో నీ రెండేండ్ల పాలన చూసినాక, ఆ వీడియోలు చూసినాక ఇప్పుడు అర్థమైతలేదా? ఎవడు అసలో ఎవడు నకిలో అర్థమైతలేదా? కేసీఆర్ 2000 ఇస్తా అంటే ఇచ్చిండు, 10,000 రైతు బంధు అంటే ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి అంటే ఇచ్చిండు, కేసీఆర్ కిట్ అంటే ఇచ్చిండు, రైతు బీమా అంటే ఇచ్చిండు, మంచి నీళ్ళు ఇస్తా అంటే ఇచ్చి చూపించిండు. నువ్వు నకిలీ కానివి. నువ్వు ఏమన్నావు? తులం బంగారం అన్నావు, ఎగబెట్టినావు. 4000 పింఛన్ అన్నావు, ఎగబెట్టినావు. మహిళలకు 2500 అన్నావు, ఎగబెట్టినావు. ఎవడు అసలో ఎవడు నకిలో అర్థం కాలేదా ప్రజలకు? బరాబర్ తెలంగాణ ప్రజలు నువ్వు అన్న ప్రకారమే అసలు గెలిపిస్తారు, నీలాంటి నకిలీగాళ్లకు కర్రు కాల్చి వాత పెడతారు Revanth Reddy.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.